కాంచన అనన్య ఆనంద బబెరవి దగ్గరికి వచ్చి అత్తయ్య గారికి ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అసలు అర్థం కావట్లేదు పాపం కొడుకుని ఇంట్లో నుండి బయటకి పంపించి ఉమ్మడి కుటుంబాన్ని ముక్కలు చేస్తారో లేకపోతే కోడలి జీవితాన్ని బుగ్గిపాలు చేస్తారో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో ఏంటో పెద్దమ్మగారు అవునా అని అనన్య కాంచనను అడుగుతూ ఉంటుంది అవునమ్మి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో ఏంటో అని కాంచన కూడా చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు లీలావతి కోటేశ్వరరావు రోహిత్ అనన్య నలుగురు కూడా ఒక రూమ్లోనే ఉంటారు అప్పుడు రోహిత్ ఏంటి అసలు దర్శన్ ఇలా మాట్లాడుతున్నాడు దర్శన్ బిహేవియర్ ఇది కాదు దర్శన్ మనస్తత్వం ఇది అసలు కానే కాదు పెద్ద చిన్న లేకుండా నోటికి ఇచ్చిన వచ్చినట్టు మాట్లాడుతున్నాడు ఇదంతా కావాలని ఎవరు చేపిస్తున్నట్టున్నారు అని రోహిత్ అంటూ ఉంటాడు ఇక అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది అమ్మ నాన్న దయచేసి దర్శన్ బిహేవియర్ని ఎవరూ కూడా తప్పు పట్టకండి వాడు అలా మాట్లాడుతుంటే వాడిని ఎలా అలా ఎలా వదిలేస్తాం మనమంతా కలిసి వాడిని బుజ్జగించో బామాలో ఏదో ఒకటి చేసి వాడి మనస్తత్వాన్ని మార్చేయాలి అని రోహిత్ చెప్తూ ఉంటాడు వాడు మన మాటలు వినేలా ఉన్నాడా అని లీలావతి అంటూ ఉంటుంది అవునండి దర్శన్ ఎంతసేపటికి ఇది నా పర్సనల్ అంటూ ఉంటే మనం ఎలా ఇన్వాల్వ్ అవ్వగలుగుతాం అని అనన్య అడుగుతూ ఉంటుంది అనన్య ఇంట్లో అందరి మనసులు ఆల్రెడీ డిస్టర్బ్ అయిపోయి ఉన్నాయి నువ్వు మరికొంత డిస్టర్బ్ చేయాలని చూడకు నేను నెగిటివ్ థాట్స్తో అందరినీ కూడా కలిపి ఉంచాలి ఈ ఉమ్మడి కుటుంబం ఇటుకలు పేర్చి కట్టింది కాదు ఎంతో ప్రేమగా మా పిన్ని నిర్మించింది ఎంతమంది జీవితాలు నాశనమైపోతూ ఉంటే మా పిన్ని దగ్గర ఉండి వాళ్లను కలిపి వాళ్ళకంటూ ఒక భవిష్యత్తుని ఇచ్చింది అలాంటిది మా పిన్ని కొడుకు అంటే మా తమ్ముడు భవిష్యత్తు నాశనమైపోతూ ఉంటే మేము మాత్రం మాట్లాడకుండా ఎలా ఉండగలం వాడు పర్సనల్ అన్నా సరే నేను ఊరుకోను వాడిని మంచి మనిషిలా తీర్చిదిద్దుతాను అని రోహిత్ చెప్తూ ఉంటాడు ఊరి నాయనో ఊరిన మొగుడు ఈయనేదో పొడిచేస్తాడు చించేస్తాడు అనుకుని ఈయన్ని పెళ్లి చేసుకుంటే బాహుబలిలా మాహిష్మతి చక్రాన్ని తిప్పేవాడిలా అలా పోతున్నాడేంటి అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది ఇది ఇక దర్శన్ ఒంటరిగా కూర్చొని ఉంటాడు అప్పుడు రోహిత్ దర్శన్ దగ్గరికి వెళ్ళి దర్శన్ నువ్వు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ కాదురా అని చెప్తూ ఉంటాడు కరెక్ట్ కాదంటున్నావు కదా అయితే బయటికి వెళ్ళు అని దర్శన్ చెప్తూ ఉంటాడు ఏంట్రా అలా మారిపోయావు ఇంట్లో నాకంటే ఎక్కువగా రెస్పాన్సిబుల్ పర్సన్గా ఉండేవాడివి ఇప్పుడు మాత్రం నువ్వు దిగజారిపోయావని అర్థమవుతుంది అని రోహిత్ అంటూ ఉంటాడు దిగజారిపోయానని నువ్వే అంటున్నావు కదా ఇక నాతో మాట్లాడాల్సిన అవసరం లేదు నేను అమ్మకు రోజు గడువు ఇచ్చాను ఈలోగా అమ్మ నిర్ణయం ఏంటో చెప్తుంది అప్పటి వరకు నాకు ఎవరూ కూడా అడ్డుపడడానికి వీల్లేదు ఈ విషయం గురించే మాట్లాడడానికి వస్తే నేను దీని గురించి మాట్లాడడానికి రెడీగా లేను అని దర్శన్ కోపంగా అక్కడ నుండి వెళ్ళిపోతాడు ఇక రోహిత్ ఆనంద దగ్గరికి వెళ్ళి పిన్ని దర్శన్ ఎందుకు అంతమూర్ఖంగా మారిపోయాడు ఏం చెప్తున్నా కూడా వినిపించుకునే పరిస్థితుల్లో లేడు అని చెప్తూ ఉంటాడు దర్శన్ ఎన్ని కండిషన్స్ పెట్టినా ఒప్పుకోవద్దు పిన్ని ఈ ఉమ్మడి కుటుంబం విడిపోవడానికి వీల్లేదు అని రోహిత్ చెప్తూ ఉంటాడు అమ్మ శరణ్య దర్శన్ మాటలకు నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోవద్దు నువ్వు పట్టుదలగా మొండిగా ఉండు అని రోహిత్ శరణ్యకు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఇక అందరూ కలిసి దర్శన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు దర్శన్ అప్పుడే రెడీ అయి కిందికి వస్తాడు అమ్మ నిర్ణయం ఏమి తీసుకున్నారు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు ఏం మాట్లాడకుండా అందరూ అలానే చూస్తూ ఉంటారు మీరు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని నాకు అర్థమైంది ఏ శరణ్య పాటు వేరు కాపురానికి వస్తున్నావా అని దర్శన్ శరణ్యను అడుగుతూ ఉంటాడు ఎక్కడికి రా వెళ్లేదే శరణ్య నీతో రాదు నువ్వు ఈ ఇంటి నుండి ఎక్కడికి వెళ్లట్లేదు నువ్వు ఈ ఇంట్లోనే మాతో కలిసి కాపురం ఉంటున్నావు అని రోహిత్ చెప్తూ ఉంటాడు దయచేసి ఈ ఇంట్లో ఈ విషయంతో సంబంధం లేని వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వకండి అని దర్శన్ చెప్తూ ఉంటాడు ఏ దర్శన్ తల పొగగురుతో మాట్లాడుతున్నావా రోహిత్ నీ అన్నయ్య నువ్వు చేస్తుంది తప్పు కాబట్టి ఈ ఇంట్లో ప్రతి ఒక్కరికి నిలదీసే హక్కు ఉంది అని రాజేశ్వరం రావు చెప్తూ ఉంటాడు నాన్న ఆల్రెడీ నేను నిర్ణయం తీసుకున్నాను మీరు ఎవరు కూడా ఎదురు చెప్పొద్దు ఏ శరణ్య మొగుడు మొగుడు అంటున్నావు కదా పద వేరు కాపురానికి అని దర్శన్ అంటూ ఉంటాడు ఇక దర్శన్ వెళ్తూ ఉంటే ఆనందభైరవి దర్శన్ చేతిని గట్టిగా పట్టుకొని దర్శన్ శరణ్య నీతో రాదు మీరు ఎక్కడికి వెళ్లట్లేదు ఇక్కడే ఉంటుంది అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది అయితే విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టించమ్మా అని దర్శన్ అంటూ ఉంటాడు అయితే అట లేకపోతే ఇట రెండిట్లో ఒకటే ఆప్షన్ అని దర్శన్ విడాకుల నోటీస్ తీసి ఎదురుగా ఉన్న టేబుల్ మీద పెట్టి ఏ శరణ్య విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టు అని అంటూ ఉంటాడు అందరూ కూడా షాకింగ్ గా చూస్తూ ఉంటారు త్వరగా నిర్ణయం తీసుకో విడాకుల వేరు కాపురమా అని దర్శన్ శరణ్యను అడుగుతూ ఉంటాడు నాన్న దర్శన్ శరణ్యను అలా ఇబ్బంది పెట్టకు అని లీలావతి అంటూ ఉంటుంది సంతకం పెట్టడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు పెద్దమ్మా మిగతా విషయాలన్నీ లాయరే మాట్లాడతాడు అని దర్శన్ లీలావతితో చెప్తూ ఉంటాడు శరణ్య ఎలాగో ఈ కుటుంబం నుండి బయటికి రాలేదు అందుకే ఖచ్చితంగా విడాకులు ఇచ్చి తీరాల్సిందే అని దర్శన్ చెప్తూ ఉంటాడు ఇక శరణ్య కళ్ళ నీళ్ళు తీర్చుకొని విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టడానికి వెళ్తూ ఉంటే భైరవి శరణ్య చేతిని గట్టిగా పట్టుకొని అమ్మ శరణ్య వద్దమ్మ విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టొద్దు అని చెప్తూ ఉంటుంది అవునమ్మ శరణ్య విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టొద్దు అని లీలావతి కూడా చెప్తూ ఉంటుంది ప్లీజ్ నాకు దయచేసి అడ్డు అత్తయ్య గారు అని శరణ్య విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టడానికి వెళ్ళి కుటుంబ సభ్యులందరినీ కూడా చూస్తూ ఉంటుంది అమ్మీ ఆ శరణ్య సంతకం పెట్టేస్తుంది అని కాంచన చెప్తూ ఉంటుంది లేడీ పిల్ల కోసం ఉచ్చి వేసినప్పుడు ఉచ్చులో చిక్కుకుంటుంది కదమ్మా అని అనన్య అంటూ ఉంటుంది ఇక ఈ ఇంటికి ఒక్కతే కోడలు వన్ అండ్ ఓన్లీ కోడలు ఈ అనన్య మాత్రమే అని అనన్య కాంచనకి చెప్తూ ఉంటే కాంచన సంతోషపడుతూ ఉంటుంది ఇక మరోవైపు శరణ్య సంతకం పెట్టినట్టే నమ్మించి ఒక్కసారిగా లేచి నించొని అందరి సమక్షంలో ఆ విడాకుల నోటీస్ని చింపి దర్శన్ అనన్య మొహం మీద పడేలా విసిరికొడుతుంది ఇక అందరూ కూడా షాక్లో ఉంటారు నా ప్రాణం పోయినా సరే మీకు విడాకులు ఇవ్వనండి అని శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది ఇక శరణ్య రూమ్లోకి వెళ్ళి దర్శన్ సూట్ కేస్ తన సూట్ కేసు తీసుకొని కిందికి వస్తూ ఉంటుంది నా ప్రాణం ఉన్నంతకాలం మీరు ఎక్కడ బ్రతికితే నేను కూడా అక్కడే ఉంటానండి నా మెడలో వేసిన మూడు ముళ్ళు సాక్షిగా నేను ప్రమాణం చేసుకున్నానండి నేను ఎప్పటికీ మాట తప్పను మీరు ఎక్కడ ఉంటే నేను కూడా అక్కడే ఉంటాను మీకు ఎట్టి పరిస్థితిలో విడాకులు ఇవ్వను అని శరణ్య దర్శనికి చెప్పి అత్తయ్య గారు మామయ్య గారు వెళ్ళొస్తాము నన్ను క్షమించండి అని చెప్తూ ఉంటుంది మీరు వెళ్తా అంటుంటే ఈ గడప సంతోషంగా మిమ్మల్ని పంపిస్తుందమ్మా మీరు వెళ్ళటం మాకు అస్సలు ఇష్టం లేదు అని రాజేశ్వరరావు శరణ్యకు చెప్తూ ఉంటాడు ఇక శరణ్య లీలావతి కోటేశ్వరరావు దగ్గరికి వెళ్ళి ఆయన కోపంతో ఏదైనా రెండు మాటలు అన్నా కూడా పట్టించుకోకండి ఆయన మిమ్మల్ని ఏదైనా మాట అన్నారంటే దానికి కారణం నేను నా మీద ఉన్న కోపంతోనే మీతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు ఆయన్ని క్షమించండి మీరు ఆయన్ని తప్పుగా అర్థం చేసుకుంటే నేను భరించలేనండి అని శరణ్య లీలావతి కోటేశ్వరరావుకి చెప్తూ ఉంటుంది అమ్మ శరణ్య దర్శన్ ఈ ఇంటి బిడ్డ నువ్వు ఈ ఇంటి కోడలివి మన మధ్య ఏమైనా మాటలు వచ్చినా కూడా ఉదయం కల్లా అవి తుడిచిపెట్టుకుపోయి మామూలు మనుషుల్లా తిరుగుతామే కానీ ఇలా ఇల్లు దాటి వెళ్ళిపోతే ఎలా అమ్మా అని లీలావతి అడుగుతూ ఉంటుంది అమ్మా శరణ్య దర్శన్ ఈ ఇంటి బిడ్డ కోపంతో నాలుగు మాటలన్నా కూడా ఎవరం పట్టించుకోము కానీ మీరు ఇంటి నుండి వెళ్ళిపోతున్నందుకే బాధగా ఉందమ్మా కానీ దర్శన్ మేము చెప్తే ఇప్పుడు వినే పరిస్థితిలో లేడు రాముడు వెనుక సీతమ్మ తల్లి వెళ్ళినట్టుగా నువ్వు కూడా వెళ్తున్నావని అనుకుంటున్నాము త్వరలోనే అన్ని సర్దుకొని మళ్ళీ తిరిగి ఈ ఇంటికి రావాలని కోరుకుంటున్నాము వెళ్ళిరండమ్మా వెళ్ళిరండి అని కోటేశ్వరరావు శరణ్యకు చెప్తూ ఉంటాడు ఇక శరణ్య తన లగేజ్ తీసుకొని వెళ్తూ ఉంటే కుటుంబ సభ్యులంతా కూడా శరణ్య దర్శన్ని సాగనంపడానికి డోర్ వరకు వెళ్తూ ఉంటారు మరి ఆనంద ఎలా ఆపుతుంది తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్